నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మరియు ప్రైవేట్ పాఠశాలల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రాంతాలలో వసంత పంచమి వేడుకలు ఘనంగా శుక్రవారం నిర్వహించారు. వసంత పంచమి సందర్భంగా శ్రీ కొలను భారతి అమ్మవారికి శ్రీశైలం దేవస్థానం తరపున నందికొట్కూరు ఎమ్మెల్యే, గీతసూర్య దేవస్థానం chairman Pothukunta Ramesh Naidu, TDP Nandyal parliament incharge Sivanandareddy దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయంలో చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు.
క్షేమస్థైర్య అర్థ కామమోక్ష సిద్ధి ద్వారా.
ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పెట్టిన తర్వాత మీ దగ్గర ఉన్న పలకలకి మొత్తం కవర్లు చించండి. కవర్లన్నీ చించి పండ్లు, పూలు, టెంకాయలు.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండల ఎంఈఓ రామసుబ్బయ్య పాల్గొని సరస్వతీ మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ప్రభుత్వ పాఠశాలలో ముందస్తు ప్రవేశంలో భాగంగా చిన్నారులను పాఠశాలకు తీసుకుని వచ్చి పూజలు చేయించాలని అక్షరాభ్యాస కార్యక్రమం చేపట్టారు.
నమః శివాయ.
అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులు చింతకుంట శ్రీనివాసులు, అంగన్వాడీ టీచర్లు చౌడేశ్వరి, కళావతి పలువురు పాల్గొన్నారు. పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల ఆవరణంలో సరస్వతి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
విద్యార్థులు విద్య, విజ్ఞానం, సృజనాత్మకతకు ప్రతీకగా మారాలని కోరారు. విద్యలోనే కాకుండా జీవితంలోనూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ప్రగతిరెడ్డి, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు. పట్టణంలోని శాంతినికేతన్ ఒలింపియాడ్ పాఠశాల నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణంలో సరస్వతీ మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి అక్షరాభ్యాసం చేయించారు. కార్యక్రమంలో విద్యాసంస్థల కరెస్పాండెంట్ సుధాకర్ పాల్గొన్నారు.
ఓం లక్ష్మీ అవ్యవ్యాయ నమః, అనుగ్రహాయ నమః.
పట్టణంలోని ఎల్కేఆర్ గ్లోబల్ పాఠశాల నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ దంత వైద్యుడు డాక్టర్ మురళీనాథ్ రెడ్డి పాల్గొన్నారు. విద్యార్థుల చేత అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని బాలాజీ మర్చెంట్ కమిటీ ఆలయం నందు వసంత పంచమి వేడుకలు నిర్వహించారు. చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు నిఖిలేష్ శర్మ పాల్గొన్నారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు వసంత పంచమి సందర్భంగా సరస్వతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో మధునక్తముతోషమధుమా.
మత్పాభ్యమసంరజः మదుద్యౌరస్తు న పితా.
నంద్యాల బాల అకాడమీ హైస్కూల్ నందు సరస్వతీ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బ్రహ్మణస్పదానహ శృణ్వన్నాదిభిశ్చేతసాతనగ్రస్సాం శ్రీం హ్రీం గం సిద్ధిగణపతయే వరం వరద సర్వకార్య సిద్ధి దాపయ దాపయ సర్వాష్టానాశే నాశే.
నంద్యాల మాస్టర్ పబ్లిక్ స్కూల్ నందు వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చిన్నారులకు అక్షరాభ్యాసం చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.